హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను లాస్ట్ వీడియోలో కంచి వెళ్ళి మా చెల్లి పెళ్లి కోసమని ఏమేమి బట్టలు తీసుకున్నామనేది ఈ రోజు నేను వీడియోలో చూపించబోతున్నాను. నేను ఏ టైప్ సారీస్ తీసుకున్నాను, అసలు అక్కడ ఏ టైప్ సారీస్ ఉంటాయో కూడా మీకు ఈరోజు చూపించబోతున్నాను. అలాగే చాలా మందికి కొత్తలో కంచి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఏ షాప్స్కి వెళ్ళాలి ఏంటి అనేది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా నేను ఈరోజు ఎక్కడికి వెళ్ళాలి, కరెక్ట్గా ఎక్కడికి వెళ్తే మనకు కావాల్సిన చీరలు అనేవి మనకు దొరుకుతాయి అనేది మీకు ఈరోజు చెప్పబోతున్నాను. పెళ్లి కూతురు చీరలు చూపించబోతున్నాను, పెట్టుబడి చీరలు కూడా చూపించబోతున్నాను. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. మా సిస్టర్ మ్యారేజ్ అయితే త్వరలోనే ఉంది. సో మా సాంప్రదాయం ప్రకారం ఎలా ఉంటుంది పెళ్ళి అనేది ఎలా చేస్తామనేది డైలీ ఒక వీడియో అయితే పెట్టబోతున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ అయితే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు నేను స్టార్టింగ్ పెట్టుబడి చీరల నుంచి అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చూపించే చీరలను కూడా ఈ 4 చీరలు కూడా ఒక షాప్లో అయితే తీసుకున్నానండి. మేము కంచికి చాలా దగ్గరలో ఉండడం వల్ల ఒకే రోజు అయితే మేము షాపింగ్ చేయలేదు. మా వారికి సెలవు దొరికినప్పుడు మేమైతే వెళ్ళామండి. ఇవన్నీ కూడా 3 డేస్ షాపింగ్ చేసాము. ఇవన్నీ కూడా చూపించండి. ఇవి వేరే ఒక షాప్లో తీసుకున్నాము. ఇవన్నీ ప్రకాశంలో. ఇవైతే మేము బాబుషాలో తీసుకున్నాము. ఈ విడిగా చూపిస్తున్నాను కదా, 1000 నుంచి 1000 బిలో వరకు ఉన్నాయండి. చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయి చీరలన్నీ కూడా. ఇంకో విషయం ఏంటంటే ఎవరైనా సరే కంచి వచ్చి చీరలు తీసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్గా వచ్చి ఇలా ఫిక్స్డ్ రేట్లు అయితే ఎక్కడ ఉంటాయో అక్కడ తీసుకుంటే మీకు కొంచెం రీజనబుల్గా ఉంటాయి. అలాగే 5% డిస్కౌంట్ కూడా ఉంటుందండి. అలా కాకుండా మీరు నార్మల్గా చిన్న చిన్న షాపుల్లో ఆటో వాళ్ళు కనుక తీసుకువెళ్ళినట్లయితే అక్కడ మీరు వాళ్ళు 1000 రూపీస్ చెప్తే మీరు సగానికి సగం బేరం ఆడాలి. అలా అయితేనే మనం ఇక్కడ కొనగలం. లేదు అంటే మాత్రం ఇక మనం మోసపోయినట్లేనండి. మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో కూడా అలానే వాళ్ళు 5000 చెప్తే మేము 3000కి అడిగి తీసుకున్నాం ఒక చీర. మేము ఇంటికి వచ్చి ఇక్కడ తమిళ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు ఏమన్నారంటే ఈ చీర ఇంకా మీరు తక్కువగా అడగాల్సిందే వాళ్ళు ఇస్తారు అన్నారు. ఇదే విధంగా ఇక్కడ ఫస్ట్ టైం వచ్చినట్లయితే మనం ఆటో వాళ్ళు, బైక్ వాళ్ళు మా షాపుకి రండి అని పిలుస్తూ ఉంటారు. అలా కాకుండా ఎక్కడైతే ఫిక్స్డ్ రేట్లు ఉంటాయో పెద్ద పెద్ద షాప్స్ అక్కడికి వెళ్తేనే మనకు కొంచెం రీజనబుల్గా ఉంటాయి. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క డిజైన్స్ అయితే ఉంటాయి. అలాగే బైక్ మీద ఆటో మీద వెళ్ళేటప్పుడు వాళ్ళే బ్రోకర్స్ అండి. వాళ్ళే పలానా షాపుకి తీసుకెళ్ళమంటే సేమ్ పేరుతో ఉన్న షాప్కి అయితే వేరే షాప్కి అయితే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ఇదే ఈ షాప్ అని అంటారు. అందుకే మనం ముందుగానే గూగుల్లో ఇమేజ్ డౌన్లోడ్ చేసుకొని అడ్రస్ కూడా మన దగ్గర ఉంచుకొని వాళ్ళకి చూపించాలి. అప్పుడే వాళ్ళు తీసుకొని వెళ్తారు. ఇప్పుడైతే నేను పట్టు చీరలు చూపించబోతున్నాను. ఈ పట్టు చీరలు అయితే పెళ్లి కూతురివి, అలాగే ఇంట్లో వాళ్ళవి కూడా. ఇంకో విషయం ఏంటంటే మనం పైన షాప్కి వెళ్తాం కదా, అంటే రీజనబుల్గా ఉండేవి పెద్ద షాప్స్కి వెళ్తాం కదా, అలా వెళ్ళేటప్పుడు ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క కస్టమర్కి ఒక్కొక్క సేల్స్ బాయ్ కానీ సేల్స్ గర్ల్ కానీ ఉంటారు కదా. అలా వాళ్ళు మనం ఒక 3 మెంబర్స్ వెళ్ళామనుకోండి, ఒక 2 మెంబర్స్ చీరలు చూస్తూ సేమ్ రేట్తో ఉన్నవి వేరే డిజైన్స్ కూడా పక్క వాళ్ళు చూస్తూ ఉంటారు కదా. అలా ఇంకొకరు షాప్ మొత్తం చూస్తూ ఉంటే మనకు కావాల్సినవి రేట్లు కూడా రీజనబుల్గా ఉండేవి కూడా కొన్నిసార్లు కనిపిస్తూ ఉంటాయి. అలా కనిపించేటప్పుడు మాకు ఈ టైప్ సారీస్ కావాలంటే మనకు చూపించే సేల్స్ గర్ల్స్ మనకు చూపిస్తారండి. ఎందుకంటే ఏ టైప్ సారీస్ ఉన్నాయో కొన్నిసార్లు వాళ్ళకి కూడా తెలియవు, మనమే చుట్టుప్రక్కల చూసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ చీర అయితే మాత్రం ప్యూర్ కంచిపట్టు అండి.
ఈ ప్యూర్ కంచిపట్టు అయితే స్టార్టింగ్ రేట్ 5,000, 5,000 నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి ఇంకా రేట్ పెరిగే కొలది ఈ బార్డర్ దగ్గర జరీస్ ఉన్నాయి కదా, ఈ జరీయే మారుతుందండి. అలాగే ఇంకాస్త ఫ్యాబ్రిక్ అనేది ఇంకా స్మూత్గా ఉండేలా వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఇది నా కోసమని తీసుకున్నాను. దానికి మ్యాచింగ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్గా తీసుకున్నాను, ఎంబ్రాయిడరీ వర్క్ వేయిద్దామని. అది అయిపోయిన తర్వాత ఇవి కూడా నేను ప్రకాశంలో తీసుకున్నానండి. ఈ చీరలు కొంచెం షైనింగ్గా ఉంటాయి కదా, నైట్ టైం అయితే తీసుకున్నాను. ఇది నేను పగలు వీడియో తీయడం వల్ల మీకు సరిగా కనిపించడం లేదు, నైట్ టైం చాలా బాగా కనిపిస్తుంది చీరలు. ఇవి కూడా కొంచెం రీజనబుల్గానే ఉంటాయండి ఈ చీరలు కూడా. ఈ చీర ఒకటైతే 1800 పడింది, ఇంకోటి 26 పడింది. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ చీర మాత్రం మా సిస్టర్ కోసమని తీసుకుంటాను, అంటే పెళ్లి కూతురు చీర. ఈ చీర నేను ప్రకాశం సిల్క్స్లో తీసుకున్నాను. ఈ చీర కాస్ట్ మాత్రం 6000 పడిందండి. ఇప్పుడైతే నేను ముహూర్తం చీర చూపించబోతున్నాను. ఇదేనండి టిష్యూ పట్టు చీర ఇది. దీని కాస్ట్ మాత్రం 12,000 పడింది. అలాగే ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ అనమాట ఈ చీర. అలాగే ఇది యాక్చువల్గా మెరూన్ కలర్ వస్తుంది, మెరూన్ ఇంకో వైపు చూస్తే ఆరెంజ్, ఇంకో వైపు చూస్తే పింక్ అలా కనిపిస్తుంటుంది, షైనింగ్గా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇది కూడా ప్రకాశం సిల్క్స్లోనే తీసుకున్నానండి. అక్కడ పట్టు చీరలు మాత్రం ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది, చాలా బాగున్నాయి, కొంచెం రీజనబుల్గా కూడా ఉన్నాయి. అలాగే మా సిస్టర్ చీరలు అయితే మరికొన్ని టైలర్ దగ్గర ఉండిపోయాయి, అందుకనే మేము వీడియో తీయలేకపోయాము. మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎవరైనా కంచి వెళ్ళాలనుకుంటే నేనైతే బెస్ట్గా చెప్పేది రెండే రెండు షాప్స్ అండి. ఒకటి ఏఎస్ బాబ్సా, ఇంకోటి ప్రకాశం సిల్క్స్. ఈ రెండు షాప్స్లో ఏంటంటే 500 నుంచి 3 lakhs వరకు కూడా ఉంటాయండి. చీరలు అనేవి మనకి చాలా కలెక్షన్స్ ఎక్కువగానే ఉంటాయి. మన ఫోటో ఏమైనా చూపించినా వాళ్ళు దాని ప్రకారం కూడా చీరలు తీస్తారు. నేనైతే ఈ రెండు షాప్స్నే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. మేము ఎప్పుడు వెళ్ళినా సరే ఈ షాప్స్కే వెళ్తామండి. మా సిస్టర్వి కొన్ని చీరలు అయితే టైలర్ దగ్గర ఉండిపోయాయి, అందుకనే చూపించలేకపోయాను. ఇంతవరకు మేము తీసిన చీరలు అయితే చూపించానండి. మీకు ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్టార్టింగ్ చెప్పినట్లు మా చెల్లి పెళ్లి వీడియోస్ ఒక్కొక్కటిగా ప్రతిరోజు వస్తూ ఉంటాయి. నా ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోతో మీ ముందుకు వస్తాను.